ఆ!
ఒక ఆయన ఒక ఆమె రోడ్డు మీద కలిసి బైపాస్ రోడ్డు మీద అరటిపండు తెస్తాను, అలా కారు కా నుంచి కొద్దిగా ముందుకు పో, కిరాణా కొట్టం వచ్చేసి ఉండాలి మా ఇల్లు, ఆడికి పోయి కూర్చో, నేను కాయలు తీసుకొని వస్తాను, సెంటర్ పోయి ఒక గంట లోపల వచ్చేస్తాను, ఒక 100 రూపాయలు ఇస్తాను, ఇంట్లోకి తీసుకుపోవాలి ఆవుని అంటే సరేలే అని.
ఆ! ఆ! ఎక్కడుంటారు మీరు?
చింతలకుంట.
ఎక్కడ?
చింతలకుంట.
ఇక్కడేనా? సొంతూరు ఇదేనా?
ఆహా, ఖమ్మం మంకాపురం అంట.
ఎక్కడది ఆంధ్ర? ఆంధ్ర నుంచి వచ్చావా? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలైంది ఇక్కడికొచ్చి?
4 సంవత్సరాలు అయింది.
4 సంవత్సరాల నుంచి ఇక్కడే తిరుగుతున్నావు. అప్పటి నుంచి ఉంది ఆవు నీ దగ్గరే? మీ పేరు?
ఏ పేరుతో పిలిచినా పలుకుతుంది.
అహా! మామూలుగా లక్ష్మి.
లక్ష్మి అమ్మా, లక్ష్మి చేసుకో అంటే లేదు. మొన్న ఒక ఆమె ఇంగ్లీష్ వాళ్ళ ఆమె కలిసింది.
ఆ!
ఆమె తీసింది పెద్ద కెమెరా, ఇంత పొడుగుంది. అవన్నీ పెట్టి ఆడ నిలబడి ఉన్నాను ఆమెను పట్టుకొని. వాళ్ళు కొత్తింట్లో పూజ చేస్తున్నారు.
హ్మ్.
ఆ కొత్తింట్లో పూజ చేస్తుంటే ఆమె తీసి నా ఫోటో తీసింది, వీడియో తీసింది, ఇంట్లో పోయేది బయటకు వచ్చేది అవన్నీ తీసింది ఆమె.
హ్మ్.
ఇంకా చూసుకో వాళ్ళందరూ ఆడ ఉండే వాళ్ళందరూ దీన్నే 10 మాటలు చూస్తారు.
ఏం పెడతావు దీనికి రోజు?
ఆ గడ్డి వేస్తా, పచ్చి గడ్డి.
ఆ! పండ్లు. హ్మ్. దీని పేరేం పేరు?
లక్ష్మి.
నీ పేరు లక్ష్మి, నీ పేరు లక్ష్మేనా?
నా పేరు గురవయ్యలే.
గురవయ్య. అదే నీ పేరే అన్నాను ఇందాక.
నా పేరు గురవయ్య, దాని పేరు లక్ష్మి.
ఆ! హ్మ్. మామూలుగా ఫుడ్ ఎట్లా ఎట్లా?
ఫుడ్డు పచ్చిగడ్డి.
ఆ! మీకు.
అక్కడ నివాసం ఉంది.
అక్కడ అందరూ ఉంటారా?
నా భార్య పిల్లలు.
ఓహ్! మ్యారేజ్ అయిందా మీకు? హ్మ్. ఎంతమంది పిల్లలు?
5 మంది, ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు.
5 మంది. ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు పిల్లలా? మగబిడ్డలు. గ్రేటే. ఏం చేస్తున్నారు ఇప్పుడోళ్ళు? చదువుకుంటున్నారా?
ఇంటికాడ ఉండరు అందరు, ఊరికాడ. మా అమ్మ మా నాయన ఉండరు ఊరికాడ, వాళ్ళ కాడ ఇచ్చి వచ్చేసా.
ఆ! ఆ! ఆంధ్రాలో, ఖమ్మంలో. ఖమ్మం డిస్ట్రిక్టా?
ప్రకాశం జిల్లా,
ప్రకాశం జిల్లా. ఓకే. ఓకే.
ఒంగోలు.
మరి అక్కడి నుంచి ఇక్కడ ఎందుకున్నారు?
మేము గంగెద్దులం అయ్యా, ఊరూరు వస్తుంటాం, ఊరూరు పోతుంటాం.
ఆ! ఇప్పుడు ఒకవేళ ఎళ్ళాలంటే దీన్ని ఎట్లా తీసుకెళ్తారు?
పోతాం.
నడుచుకుంటారా? నడుచుకుంటూ వెళ్ళిపోతారా?
ఆహా, ఆటో ఇక్కడ ఆటోలు ఉంటాయి కదా, బాడిగ ఆటోలు.
ఆ! ఆహా! ఇది ఇది. బాడీ గట్రా వేసుకొని వెళ్ళిపోతారు. అంతా.
బాడిగ ఆటో ఒక 4,000, ఒక 5,000, 6,000 మాట్లాడుకోవటం డైరెక్ట్గా మా ఊరికి. ఇక్కడ మా వాడు ఒకడున్నాడు, మా బామాడితేని వాడు ఇక్కడ హైదరాబాద్లో బాగా చదువుకున్నాడు.
హ్మ్.
వాడు చదువుకొని మంచి బాగా కంప్యూటర్ ఇంజనీర్ కూడా, ఇంజనీర్ వాడు.
ఆ!
వాడు ఏం చేస్తాడు, ఇంకా అంతకుముందు ఇంజనీర్ ఉద్యోగం చేసేవాడు, అవన్నీ మానుకున్నాడు. ఇప్పుడు ఒక బులోర్ ఒక తయారు చేసుకుండు చిన్నగా.